హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, పెద్దవారు కూడా చాలా ఇష్టపడే ఈ టాకోస్ని చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మంచి స్నాక్ ఐటెం కూడా తినవచ్చు. ఇది లంచ్ డిన్నర్కైనా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో 2 కప్పుల వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. గోధుమ పిండి వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూను వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ సాల్ట్ ఆయిల్ కూడా పిండికి పట్టించాలి. ఇలా రఫ్ చేస్తూ కలుపుకుంటే మంచిగా కలుస్తుంది పిండిలోని. ఇలా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం పిండి ముద్దలాగా చపాతీ ముద్దలాగా తయారు చేసుకోవాలి. మరీ సాఫ్ట్గా ఉండకూడదండి, కొంచెం గట్టిగానే ఉండాలి మనకి పిండి. పిండి ఈ విధంగా కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక అరగంట సేపు నాననివ్వాలి. ఈలోపు మిగతా ప్రాసెస్ చూద్దాము. ఒక బౌల్ తీసుకుని ఉల్లిపాయల్ని చిన్నగా కట్ చేసుకోవాలి, తురుముకోవాలండి. ఎంత వీలైతే అంత చిన్నగా తురుముకోవాలి. ఒక 2 క్యారెట్లు కూడా ఇలా చిన్నగా తురుముకుని ఇందులో వేసుకోవాలి. మిల్ మేకర్ని వేడి నీళ్ళలో వేసుకుని ఒక 5 మినిట్స్ ఉంచేసి వాటర్ అంతా పిండేసి ఇలా బ్లెండర్లో వేసుకొని దీన్ని కూడా ఫోర్స్గా ముక్కల్లాగా చేసుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకుని తీసుకోవాలి. ఒక 2 బంగాళాదుంపల్ని ఉడికించుకుని ఈ విధంగా గ్రేటర్తో తురుముకుని తీసుకోవాలి. మనకి ఉండలుగా ఉండకూడదండి, అందుకని ఈ విధంగా చేసుకుంటే మనకి ముక్కలు అనేవి లేకుండా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా 2 బంగాళదుంపని వేసుకుని ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతటిని కూడా కలిపేసుకోవాలి. మీరు ఇందులో క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చండి. మనకి ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంటే మరీ పెద్ద ముక్కలు లేకుండా చిన్నగా ఉండేలా చూసుకోవాలి. మనకి చిన్నగా ఉంటేనే బాగా పడుతుంది చపాతీకి. ఈ పిండి అంతటిని కూడా ఇలా ముక్కలన్నిటిని కూడా ఇలా కలిపేసుకుని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి.
ఈ విధంగా చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని రెడీగా ఉంచుకోవాలి. ముందుగానే ఉండలు చేసుకుంటే మనం చేసుకునేటప్పుడు కంగారు లేకుండా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా ఉండలు తయారు చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీని చేసుకుందాము. ముందుగా పొడి పిండిని చల్లుకుని కలుపుకున్న పిండిని రెండు భాగాలుగా చేసుకుని పెద్ద చపాతీలా చేసుకోవాలి. కొంచెం ప్లేస్ ఎక్కువగా ఉన్న దాని మీద చేసుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా పెద్ద చపాతీలా చేసుకుని మరీ పలచగా ఉండకూడదు, అలాగని మరీ మందంగా ఉండకూడదు, మీడియంగా చేసుకోవాలి. ఒక రౌండ్గా ఉన్న గిన్నెని కానీ ప్లేట్ని కానీ తీసుకుని మీకు నచ్చిన సైజులో చేసుకోవాలి. ఇలా చపాతీలు మీడియం సైజులో ఉంటేనే ఈ Tacos బాగుంటాయండి. ఇలా మీడియంగా ఉన్న మూతను తీసుకుని ఇలా కట్ చేసుకుంటే మనకి రౌండ్గా వస్తుంది. చపాతీలు మనకి ఈ మందంలో ఉండాలండి, మరి పలచగా ఉండకూడదు, మరి దరసలుగా ఉండకూడదు, చూసుకుని చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకుని ఒక 3 చపాతీలని వేసుకుని ఫస్ట్ ఆయిల్ వేయకుండానే ఒక అటు ఇటు కాల్చుకోవాలి. ఇవి కొంచెం పొంగుతున్నాయి అన్నప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుని రెండు వైపులా వేపుకుని తీసుకోవాలి. అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, ఒక లైక్ చేయండి. ఈ విధంగా రెండు వైపులా వేపుకుని అన్ని చపాతీలని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని మనం తయారు చేసుకున్న వెజిటేబుల్ మిశ్రమం ఉండను ఉంది కదా, ఆ ఉండను పెట్టుకుని చపాతీ పెట్టి ఇలాగ ఆలు స్మాషర్తో గట్టిగా ప్రెస్ చేసామంటే ఈ చపాతీకి ఈ మిక్సింగ్ అంతా కూడా బాగా అంటుకుంటుందండి. ఇప్పుడు ఈ విధంగానే రెండో దాన్ని కూడా ఇలాగా ఉండ మీద చపాతీ పెట్టి ఈ ఆలు స్మాషర్తో గట్టిగా నొక్కారంటే మంచిగా అంటుకుపోతుంది చపాతీకి. ఈ స్టఫింగ్ కూడా వేగుతుంది. ఇలా వేసిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని కొద్దిగా సేపు వేగనివ్వాలి స్టఫింగ్ అంతటిని కూడా. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత ఈ చీజ్ స్లైస్ని దీని మీద పెట్టుకుని రెండో వైపుకి మడత పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుని అటు ఇటు తిప్పుతూ వేపుకుంటే ఈ చీజ్ అంతా కూడా కరిగి మంచిగా అవుతుందండి. అంతేనండి, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిల్లల నుంచి పెద్దవారి వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ రెసిపీ కూడా, ఒకసారి ట్రై చేయండి. ఇది డిన్నర్కే కాదు, లంచ్కే కాదు, స్నాక్ కింద కూడా తయారు చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఈ విధంగా తయారు చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. మనం బేకరీ ఐటమ్స్ ఏమీ కొనకుండా చక్కగా ఇలా హెల్తీ వేలో ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే పిల్లలు ఒకటికి నాలుగు తింటారండి. ఈ విధంగా తయారు చేసి పెట్టండి. చాలా సింపుల్ ప్రాసెస్, రుచి చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదండి, ఇదండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మన ఛానల్లో చాలా రకాల కుకింగ్ రెసిపీస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి వెళ్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.